పాతకాలంలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం చివరన పొలాల మధ్యలో ఎవరూ వెళ్ళని ఒక పాడుబడిన ఇల్లు ఉండేది. ఆ ఇంటి గదిలో ఒక పెద్ద లంకె బిందె మూలలో ఉంచబడి ఉండేది. ఆ బిందె గురించిన పుకార్లు గ్రామమంతా వ్యాపించేవి. ఎవరూ దాని దగ్గరకు వెళ్లరు. ఎందుకంటే ఆ బిందెకు లంకిని దెయ్యం కాపలా కాస్తోందని అందరూ నమ్మేవారు. చెప్పేవారు ఏమిటంటే, ఆ బిందెలో బంగారం, వెండి, రత్నాలు దాచి ఉన్నాయి. కాని ఎవరు తాకాలని ప్రయత్నించినా రాత్రిపూట ఆ ఇంట్లోనుంచి చెదరని నవ్వులు, ఆడపిల్ల కేకలు, కాళ్ల గొలుసుల శబ్దాలు వినిపించేవి. ఒకసారి ఇద్దరు యువకులు రమేష్, సురేష్ ఆ బిందెను దొంగిలించాలనుకున్నారు. ఏముంటుందిరా, పాత మాయమాటలు, మనం లేపి తీసుకెళ్తే మాకే ధనమొస్తుంది అని నిర్ణయించుకున్నారు. అదే రాత్రి మధ్యరాత్రి గడియారాలు 12 కొట్టినప్పుడు వాళ్లు కట్టెల దీపం పట్టుకుని ఆ ఇంట్లోకి అడుగుపెట్టారు. ఇంట్లో అడుగు పెట్టగానే చలి గాలి వీచింది. దీపం మసకబారిపోయింది. మెల్లగా మూలలో బిందె కనిపించింది. మెరిసే పిత్తల లంకే పైకి దుమ్ము పట్టి ఉన్న వింత వెలుతురు ఇస్తోంది. రమేష్ ఉత్సాహంగా ముందుకెళ్లాడు. రా, ఎత్తేద్దాం అన్నాడు. కాని అప్పుడు వెనకాల నుంచి చెలరేగిన ఆడపిల్ల నవ్వు వినిపించింది. సురేష్ గుండెల్లో గుబులు కొట్టింది. ఎవరూ కాని అరవబోయాడు, కాని గొంతు ఆగిపోయింది. చీకటిలోంచి ఒక ఆడపిల్ల ఆకారం కనిపించింది. తెల్లని పొడవాటి చీర, జుత్తు మొత్తం ముఖం మీద. కాళ్లకి గాజులు చప్పుడిచ్చుకుంటూ నెమ్మదిగా వాళ్లవైపు నడుస్తోంది. బిందెను ఎవరు తాకుతున్నారు పని గట్టిగా వినిపించిన గళం గదంతా మార్మోగింది. వాళ్లు భయంతో కదలలేకపోయారు. రమేష్ బిందెని ఎత్తేలోపే అప్పుడే ఆ లంకిని దెయ్యం కళ్ళు ఎర్రగా మెరిసి గాలిలా దూసుకొచ్చింది. ఆ దెయ్యం గాలిలా దూసుకొస్తూనే రమేష్ ముఖానికి దగ్గరగా ఆగిపోయింది. చల్లని గాలి దేహమంతా చుట్టేసింది. దీపం పూర్తిగా ఆరిపోయింది. అంధకారం. సురేష్ గుండెలో గుబులు మామూలు కాదు. రా, పారిపోదాం అని రమేష్ చెవిలో చెప్పాడు. కాని రమేష్ మాత్రం బిందె మీద దృష్టి పెట్టాడు. ఇక రెండు చేతులతో ఎత్తేస్తే అంతే అని జిగేల్మెన్నాడు. ఆ క్షణమే లంకిని దెయ్యం పొడవాటి జుత్తును పక్కకు తొలగించింది. ఆమె ముఖం కనిపించింది. అరముఖం కాలిపోయినట్టుంది, అరముఖం మాత్రం అందంగా ఉంది.
కళ్ళు మాత్రం రక్తంలా ఎర్రగా మెరిసి దాని చూపు నేరుగా రమేష్ మీద పడింది. ఈ బిందెను తాకినవాడు ప్రాణం కోల్పోవాలి అని ఆమె గళం మ్రోగింది. గది గోడలన్నీ ఆ శబ్దంతో కదిలిపోయాయి. రమేష్ చేతులు వణికిపోయాయి. కాని లోభం అతన్ని ఆపలేదు. అతను బిందెని పైకి లేపబోయాడు. అప్పుడే బిందె కింద నుంచి రక్తం కారుతున్నట్టు ఎర్రటి ద్రవం బయటకు పొంగింది. ఆ వాసన తట్టుకోలేని విధంగా దుర్వాసనగా మారింది. సురేష్ అరవబోయాడు. రమేష్, వదిలే. ఇది ధనం కాదు, శాపం. కాని ఆలస్యమైంది. బిందె పైభాగం ఒక్కసారిగా తెరచుకుని లోపల నుంచి ఒక ఎముకల చెయ్యి బయటకు వచ్చింది. అది రమేష్ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. రమేష్ గట్టిగా కేక వేశాడు. అయ్యో ఓ ఓ! ఆ కేక విన్న సురేష్ భయంతో వెనక్కి పారిపోయాడు. కాని వెనక్కి చూసే ధైర్యం మాత్రం రాలేదు. రమేష్ మాత్రం బిందెకి అట్టే అతుక్కుపోయాడు. దెయ్యం నవ్వు గట్టిగా మారింది. హాహాహాహా! ఇంకో ఆత్మను బిందెలో బంధించాను. గది మొత్తం రక్తపు వాసనతో నిండిపోయింది. దీపం ఆరిపోయినా బిందె మీద ఎర్రటి వెలుగు మెరిసింది. సురేష్ బయటికి పరుగెత్తి గ్రామానికి చేరుకున్నాడు. అక్కడి పెద్దవాళ్లకి ఈ విషయమంతా చెప్పాడు. గ్రామ పెద్దలు భయంతో ఒకరినొకరు చూసుకున్నారు. అయ్యో! మళ్లీ మొదలైంది. ఈ లంకిని దెయ్యం మరల మేల్కొంది. సురేష్ ఊపిరి సరిగా పీల్చుకోలేక గ్రామ పెద్దల ముందు పడిపోయాడు. రమేష్, బిందె, దెయ్యం, ఎముకల చెయ్యి అతన్ని లోపలికి లాగేసింది అని వణికుతూ అన్నాడు. గ్రామ పెద్దలు ఒకరినొకరు చూసుకున్నారు. వాళ్లలో ముసలివాడు వెంకటయ్య నిట్టూర్చి, ఇంకా ఎవరో బిందెను తాకడానికి ప్రయత్నించారు. ఈసారి ఆ లంకిని శాపం మళ్లీ రగిలింది అన్నాడు. అందరూ మౌనంగా విన్నారు. ఆ తర్వాత అతడు నెమ్మదిగా కథ చెబుతూనే ఉన్నాడు. ఇది సాధారణ బిందె కాదు. దాదాపు 150 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక రాజుగారి పాలన ఉండేది. ఆ రాజు వద్ద లంకిని అనే నాట్యకారిణి ఉండేది. ఆమె అందం, నాట్యం విన్నవాళ్లు మైమరచిపోయేవారు. కాని ఒకరోజు రాజు యుద్ధానికి బయలుదేరినప్పుడు అతని బంగారం, రత్నాలు అన్నీ ఒక పెద్ద బిందెలో దాచిపెట్టి దానికి లంకిని కాపలా పెట్టాడు. అతడు తిరిగి వస్తానని అన్నాడు. కాని తిరిగి రాలేదు. యుద్ధంలో చనిపోయాడు. అయినా లంకిని ఆ బిందెని వదలలేదు. రోజు రాత్రి దానికే కాపలా కాసింది. గ్రామస్తులు ఎవరైనా దగ్గరికి వస్తే వారిని గద్దించేది. కాని ఒక రాత్రి దొంగలు ఆ బిందెని ఎత్తుకెళ్లాలని వచ్చారు.
లంకిని వారిని అడ్డుకుంది. అప్పుడు ఆ దొంగలు ఆమెను చంపేశారు. ఆమె ప్రాణం పోయే ముందు ఆ బిందె మీద రక్తం జారింది. ఆ రక్తం వల్లే ఆమె ఆ బిందెతో కలిసిపోయింది. ఆ రోజు నుండి ఆమె ఆత్మ లంకిని దెయ్యంగా ఆ బిందెని కాపాడుతోంది. ఎవరైనా దానిని తాకితే వాళ్ల ఆత్మను బిందెలో బంధిస్తుంది. వెంకటయ్య మాటలు విని గ్రామస్తుల గుండెల్లో గుబులు పెరిగింది. ఒక మహిళ అడిగింది, అయితే రమేష్ ఆ బిందెలో ఇరుక్కుపోయాడా? వెంకటయ్య తల ఊపాడు. అవును, అతని ఆత్మ ఇక బయటికి రాదు. బిందెలో ఇప్పటికే చాలామంది బంధించబడ్డారు. సురేష్ భయంతో వణికిపోయాడు. అయితే ఆ బిందెని ఎలా తొలగిస్తాం? లేకపోతే మన గ్రామం మొత్తం ప్రమాదంలో పడుతుంది. వెంకటయ్య గట్టిగా అన్నాడు, ఆ దెయ్యం శాపాన్ని చెరిపేయడానికి ఒక్క మార్గమే ఉంది. లంకిని చనిపోయిన చోట ఆమెకు న్యాయం జరగాలి. ఆమె ఎముకలు బయటికి తీయబడి గంగలో నిమజ్జనం చేయాలి. అప్పుడే ఆమె ఆత్మకు శాంతి లభిస్తుంది. లేకపోతే ఆ బిందె శాపం ఎప్పటికీ పోదు. గ్రామంలో మౌనం అలుముకుంది. కాని అందరికీ తెలుసు, లంకిని ఎముకలు ఆ ఇంట్లోనే ఎక్కడో దాచబడి ఉన్నాయి. వాటిని వెతకడం అంటే మళ్లీ ఆ దెయ్యాన్ని ఎదుర్కోవడమే. గ్రామ పెద్ద వెంకటయ్య చెప్పిన కథ విన్న తర్వాత సురేష్ కుదుటపడలేదు. రాత్రింబవళ్లు రమేష్ కేకలు చెవుల్లో మార్మోగుతూనే ఉన్నాయి. నేను అతన్ని వదిలేయలేను. ఏదైనా చేస్తాను. ఆ బిందె లోపల బంధించిన ఆత్మలన్నింటినీ విడుదల చేయాలి అని సురేష్ గట్టిగా అన్నాడు. కొంతమంది యువకులు శివ, మధు, రవి ధైర్యం చేసి సురేష్తో రావడానికి సిద్ధపడ్డారు. వెంకటయ్య వారిని హెచ్చరించాడు. చాలా జాగ్రత్త, అర్ధరాత్రి దాటాక ఆ ఇంట్లోకి అడుగుపెట్టొద్దు. దెయ్యం బలంగా ఉంటుంది. ఎముకలు దొరకగానే వెంటనే గంగలోకి తీసుకెళ్లాలి. అలా మరుసటి సాయంత్రం నలుగురు మంటల దీపాలు, కొంత గంగజలం, తులసి కట్టలతో బయలుదేరారు. గ్రామం మొత్తం ఆందోళనగా వాళ్లను చూస్తూనే ఉంది. రాత్రి 10 గంటలు. ఆ శాపగ్రస్త ఇల్లు మళ్లీ వారిని ఎదుర్కోడానికి సిద్ధంగా ఉంది. ఇంట్లోకి అడుగుపెట్టగానే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. దీపాల జ్వాలలు అలా స్థిరంగా నిలిచిపోయాయి. అంతా నిశ్శబ్దం. ఇది తుపాను ముందు నిశ్శబ్దం లాంటిది అని శివ మెల్లగా అన్నాడు. వాళ్లు గదిలోకి నెమ్మదిగా నడుస్తూ లంకె బిందె దగ్గరికి రాలేదు. ఎముకలు ఏ మూలలో దాచబడి ఉంటాయో అని జాగ్రత్తగా వెతికారు.
ఒక గదిలో నేలమాళిగలా కనిపించే తలుపు దొరికింది. పాత చెక్క తలుపు, తాళం రాలిపోయి ఉంది. దానిని తెరిచి కిందికి దిగగానే చల్లటి గాలి ముంచెత్తింది. కింద చీకటిలో గోడలపై ఎర్రటి చిహ్నాలు కనిపించాయి. ఇవి యజ్ఞం కోసం వేసిన మంత్రాలు లాగా ఉన్నాయి అని రవి భయంతో అన్నాడు. అప్పుడే ఒక మూలన గోడకి ఆనుకొని ఎముకల దిబ్బ కనిపించింది. దానిపై పాత చీర ముక్కలు, నల్లటి జడల వాసనలు ఇప్పటికీ ఉన్నాయి. ఇదే లంకిని ఎముకలు అని సురేష్ నిశ్చయంగా అన్నాడు. అతను వాటిని మెల్లగా తులసి ఆకులు కప్పి తీసుకోవడానికి ప్రయత్నించాడు. కాని అదే క్షణంలో ఆ పైన గదిలోంచి బిందె కదులుతున్న శబ్దం వినిపించింది. తర్వాత ఒక రక్తం గడ్డకట్టించే నవ్వు. హాహాహాహాహా! నా బంధాన్ని ఎవరు విడిపిస్తారు? ఆ నేలమాళిగంతా వణికింది. చీకటిలోంచి పొడవాటి తెల్లని నీడ గోడల మీద కదులుతూ వచ్చింది. లంకిని దెయ్యం కిందికి దిగుతోంది. ఆమె కళ్లలోంచి ఎర్రటి అగ్ని లాంటి కాంతి వెలువడింది. నా ఎముకలు తాకింది ఎవరు? సురేష్ చేతిలో ఎముకలతో నిలబడి ఉన్నాడు. మిగతా ముగ్గురు వెనకకు వెళ్లిపోయారు. దెయ్యం ఒక్కసారిగా కేకవేసింది. ఇవన్నీ నాదే. ఎవ్వరూ తాకరాదు. ఆమె గళం విన్న వెంటనే దీపాలు ఆరిపోయాయి. అందరూ ముసురు చీకటిలో చిక్కుకున్నారు. నేలమాళిగంతా చీకటిలో మునిగిపోయింది. సురేష్ చేతిలో లంకిని ఎముకలు ఉన్నప్పటికీ అతని గుండెల్లో భయం ఉరకలెత్తింది. ఆ దెయ్యం కళ్ళు మాత్రమే ఎర్రగా మెరిసిపోతున్నాయి. మిగతా శరీరం నీడలలో కలిసిపోయింది. నా బంధాన్ని ఎవరు చెరిపేస్తున్నారు అని దెయ్యం గర్జించింది. ఆ శబ్దం గోడలపైకి తాకి 1000 మార్లు ప్రతిధ్వనించింది. శివ జడుసుకుంటూ, సురేష్, వదిలేరా. ఆ ఎముకలతో బయటికి రావడం అసాధ్యం అన్నాడు. కాని సురేష్ గట్టిగా ప్రతిస్పందించాడు. వదిలేస్తే రమేష్ లాంటి మరెంతమంది బిందెలో బంధించబడతారు. నేను ఆపుతాను. అతను తన భుజంపై తులసి కట్టేసుకున్నాడు. చేతిలో గంగజలం పిచికారి పట్టుకున్నాడు. దెయ్యం ఒక్కసారిగా ఎగిరి అతని మీదికి దూకింది. సురేష్ వెంటనే గంగజలం ఆమె ముఖంపై చల్లాడు. దెయ్యం గట్టిగా కేకవేసింది. ఆమె ముఖం పొగలు కక్కుతున్నట్టు కాలిపోతూ నీడలాగా వెనక్కి వెళ్ళిపోయింది. మిగతా ముగ్గురు అరిచారు. ఎముకలతో వెంటనే బయటికి రా. వాళ్లు కింద నుంచి పైకి పరుగెత్తారు. కాని నేలమాళిగ తలుపు మూసుకుపోయింది. బయటనుంచి ఎవరూ తీయలేరు. లోపల గోడలపై నుంచి రక్తపు చేతుల ముద్రలు బయటకు వచ్చి వాళ్లని పట్టుకోవడానికి ప్రయత్నించాయి. రవి కేకలు వేశాడు.
ఇది మనల్ని బిందెలోకి లాగబోతుంది. ఆ క్షణంలోనే లంకె బిందె మూత మెల్లగా తెరుచుకుంది. లోపల నుంచి వందలాది ఆత్మల అరుపులు వినిపించాయి. మాటలు కాదు, కేవలం బాధతో నిండిన కేకలు మాత్రమే. సురేష్ గట్టిగా కన్నులు మూసుకొని మంత్రం జపించాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అతను గంగజలాన్ని ఎముకలపై పోశాడు. ఒక వింత వెలుగు ఆ ఎముకల నుంచి వెదజల్లింది. లంకిని దెయ్యం ఆగిపోయింది. ఆమె ఎర్ర కళ్ళు ఒక్కసారిగా కన్నీరు కార్చాయి. ఇన్నాళ్ళు నన్ను గుర్తుపట్టినవాడెవరూ లేరు. నన్ను శాపబంధం నుంచి విడిపించబోతున్నావా? ఆమె గళం ఇప్పుడు భయంకరంగా కాకుండా వేదనతో నిండిపోయింది. సురేష్ మెల్లగా అన్నాడు, నీకు న్యాయం చేస్తాం. నీ ఎముకలు గంగలో నిమజ్జనం చేస్తాం. నీ ఆత్మకు శాంతి కలిగిస్తాం. దెయ్యం నీడ కొద్దిగా వెనక్కి తగ్గింది. కాని అదే సమయంలో బిందెలో బంధించబడ్డ ఆత్మలు గట్టిగా కేకలు వేశాయి. మేము మాకు శాంతి ఇవ్వరు, మమ్మల్ని విడిపించరా. గది మొత్తం రగిలిపోయింది. గాలి తుఫాను లా వీచింది. మంటలు పెల్లుబికాయి. ఎముకలను పట్టుకున్న సురేష్ తాను ఎంతటి పెద్ద బాధ్యత తీసుకున్నానో అర్థం చేసుకున్నాడు. సురేష్ చేతిలో లంకిని ఎముకలు ఉన్నాయి. అతను మంత్రం జపిస్తూ ఉండగానే ఆ ఎముకలపై నుంచి వెలుగు కమ్ముకొని గదంతా నిండిపోయింది. అయితే లంకె బిందెలో బంధించబడ్డ ఆత్మలు కేకలు ఆపలేదు. మా బాధ ఎప్పటిదాకా? మేము విడుదల కావాలి, మేము విముక్తి పొందాలి అని దెయ్యపు గళాలు వినిపించాయి. శివ, మధు, రవి చెవులు మూసుకుని వణికిపోయారు. ఆ శబ్దం మానవులది కాదు, గాయపడిన జంతువులా, బాధలో కేకలు వేసే శిశువులా వినిపించింది. ఇంతలో బిందె మూత గట్టిగా ఎగిరిపడింది. లోపల నుంచి నల్లని పొగ వాయువులా బయటికి ఎగిరింది. ఆ పొగలోంచి ఎన్నో ఆకారాలు, చేతులు, ముఖాలు, కళ్ళు కనిపించి వారిని లాగడానికి ప్రయత్నించాయి. రవి కేక వేశాడు. ఇవి మనల్ని లోపలికి లాగేస్తున్నాయి. సురేష్, త్వరగా ఏదైనా చేయి. సురేష్ గంగజలం మరోసారి బిందె వైపు చల్లాడు. కాసేపు పొగ వెనక్కి తగ్గినా వెంటనే మళ్లీ పెరిగింది. అప్పుడే లంకిని దెయ్యం మళ్లీ వారి ముందుకు వచ్చింది. ఈసారి ఆమె రూపం అంత భయంకరంగా లేదు, కాస్త మృదువుగా ఉంది. కాని కళ్లలో వేదన స్పష్టంగా కనిపించింది. సురేష్, నువ్వు నన్ను విడిపిస్తే సరిపోదు. నా రక్తంతో బంధింపబడ్డ ఈ బిందెలో ఎన్ని ఆత్మలున్నాయో నీకు తెలుసా? వాళ్ల బాధలు నా బాధలా మారాయి. వాళ్లకు శాంతి కలిగించకపోతే నేను కూడా విముక్తి పొందను. అందరూ దిగ్భ్రాంతితో ఒకరినొకరు చూసుకున్నారు. శివ అడిగాడు, అయితే మేమేం చేయాలి? లంకిని నీడ మెల్లగా చెప్పింది, ఈ బిందెను గంగలో నిమజ్జనం చేయాలి. కాని అది సులభం కాదు. బిందెలో బంధించబడ్డ ఆత్మలు ఎవ్వరినీ బయటకు తీసుకెళ్లనివ్వవు. వాళ్ల కోపం, బాధ గంగ వరకు మీ ప్రాణాలపై దాడి చేస్తూనే ఉంటాయి. అప్పుడే గది మళ్లీ వణికింది. బిందెలోంచి ఒక ఎముకల సైన్యం బయటకు వచ్చింది. మూతుల ముఖాలు, బంగారం కోసం ఆశపడి చనిపోయిన వారి శరీరాల మిగులు. వాళ్లే ఇప్పుడు దెయ్యాలుగా బిందె కాపలాదారులయ్యారు. రవి, మధు భయంతో వెనక్కి తగ్గారు. కాని సురేష్ మాత్రం ఎముకలను గట్టిగా పట్టుకుని అన్నాడు, ఏదైనా జరిగినా మనం ఈ బిందెను గంగలోకి తీసుకెళ్లాలి. లంకిని గాని ఈ ఆత్మలుగాని శాంతి పొందాలంటే ఇది ఒక్కటే మార్గం. ఆ క్షణంలోనే నేలమాళిగ తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది. బయట నుంచి చంద్రకాంతి లోపలికి ప్రసరించింది. దాని వెలుగులో లంకిని నీడ కొద్దిగా నవ్వినట్టు అనిపించింది. ఇది మీ పరీక్ష, మీరు ధైర్యంగా ఉంటే విముక్తి సాధ్యమే. నేలమాళిగ తలుపు తెరుచుకోగానే చంద్రకాంతి లోపలికి వచ్చి పడింది. ఆ కాంతిలో లంకె బిందె ఒక వింతగా మెరిసింది. కాని అదే సమయంలో ఎముకల సైన్యం గదంతా నింపేసింది. వాళ్ల కళ్లలో ఎర్రటి మంటలు, నోట్లోంచి గట్టిగొట్టే శబ్దాలు. మా బంధం ఎప్పటికీ చెరగదు. మా బాధ ఎవ్వరూ తీసుకోలేరు. శివ అరవబోయాడు, కాని రవి అతని నోరు మూసేశాడు. అరచొద్దు, వీళ్లు మనమీద దాడి చేస్తారు. సురేష్ మాత్రం గంగజలం చేతిలో పట్టుకుని ముందుకు అడుగు వేశాడు. లంకిని, నువ్వు మాకు మాట ఇచ్చావు. ఈ బిందెను గంగలో నిమజ్జనం చేస్తేనే మీరు విముక్తి పొందుతారు. మేము వెనక్కి తగ్గము. అతని మాటలు విన్న వెంటనే ఎముకల సైన్యం ఒక్కసారిగా కేకలు వేసింది. వాళ్ల చేతులు పొడిగించి మంత్రదండంలా సురేష్ వైపు దూసుకొచ్చాయి. సురేష్ గంగజలం చల్లాడు. కొన్ని ఎముకలు నేలకేసి కూలిపోయాయి, కాని మిగతావి మరింత కోపంతో ముందుకు వచ్చాయి. మధు భయంతో, ఇలా మనం బయటికి బిందె తీసుకెళ్లలేంరా, ఇవి మనల్ని గల్లంతు చేస్తాయి అన్నాడు. ఆ సమయంలోనే లంకిని నీడ వెనకాల నుంచి కనిపించింది.
ఆమె గళం మెల్లగా వినిపించింది. వాళ్ళు మీ శత్రువులు కాదు. వాళ్ళు బాధలో చిక్కుకున్న ఆత్మలు. మీరు వీరిని గౌరవిస్తే వారు మిమ్మల్ని దారి చూపిస్తారు. అంతేకాకుండా సురేష్ బిందె దగ్గరకు వెళ్లి రెండు చేతులు జోడించి నమస్కరించాడు. మేము లోభం కోసం రాలేదు. మీ బాధను ముగించడానికి వచ్చాం. మాకు అనుమతించండి. గంగలోకి తీసుకెళ్లనివ్వండి. కొద్దిసేపు నిశ్శబ్దం. ఎముకల సైన్యం కదలిక ఆగిపోయింది. వాళ్ల కళ్లలోని ఎర్రటి మంటలు కొద్దిగా మసకబారాయి. చివరికి ఒక ఎముకల రూపం ముందుకు వచ్చి బిందెను లేపింది. తర్వాత మిగతావారు దారివేశారు. అలా వాళ్లు ఆ ఇంటి నుంచి బయటికి వెళ్లగలిగారు. కాని అసలు కష్టమంతా ఇంకా మిగిలే ఉంది. ఎందుకంటే గంగ చేరడానికి శ్మశానం దాటాలి. అదే లంకిని చనిపోయిన ప్రదేశం. అక్కడ ఆమె ఆత్మ అత్యంత బలంగా ఉంటుంది. ఆ రాత్రి గాలి గట్టిగా వీచింది. చంద్రుడు మబ్బుల్లో దాగాడు. బిందెను మోసుకుంటూ నలుగురూ శ్మశానానికి చేరుకున్నారు. అక్కడ ఒక్కసారిగా చితి మంటలు స్వయంగా వెలిగిపోయాయి. గాలిలో శవాల వాసన, కేకల ప్రతిధ్వనులు. లంకిని రూపం మళ్లీ వారి ముందుకు వచ్చింది. కాని ఈసారి ఆమె భయంకరంగా లేదు. ఆమె కళ్లలో కన్నీరు. ఇక్కడే నేను చనిపోయాను. నా ఆత్మ ఇక్కడే బంధించబడింది. మీరు నిజంగా నన్ను విముక్తి చేస్తారా? సురేష్ ఎముకల కట్టను నేలపై ఉంచి గంగజలం చల్లాడు. అవును, నీకు శాంతి లభిస్తుంది. కాని అదే సమయంలో లంకె బిందె మూత ఒక్కసారిగా తెరుచుకుంది. అందులోంచి ఒక పెద్ద చీకటి ఆకాశం వరకు ఎగసిపడింది. ఆ చీకటిలో రమేష్ కేక వినిపించింది. సురేష్, నన్ను బయటికి లాగు. లేని పక్షంలో నేను ఎప్పటికీ ఇక్కడే ఇరుక్కుపోతా. లంకె బిందె మూత తెరుచుకున్న క్షణంలో ఆకాశం దాకా ఎగిసిన చీకటిలో వందలాది కేకలు కలిసిపోయాయి. ఆ కేకల మధ్యలో రమేష్ గళం స్పష్టంగా వినిపించింది. సురేష్, నన్ను రక్షించురా. నేను చీకటిలో కూరుకుపోతున్నాను. సురేష్ గుండెల్లో గుబులు పడ్డది. అతని కళ్ల ముందు రమేష్ ముఖం మెరుస్తున్నట్టు కనిపించింది. ఆత్మగా, పొగలా, కాని బాధతో వంగిన కళ్లతో. రవి అరిచాడు. సురేష్, బిందె దగ్గరికి పోవద్దు. అది నిన్ను లోపలికి లాగేస్తుంది. కాని సురేష్ వెనక్కి తగ్గలేదు. నేను రమేష్ని వదిలేయను. ఈ బంధం ఇవాళ తీరాల్సిందే. అతను గంగజలం చేతిలో పట్టుకుని బిందె దగ్గరికి వెళ్లాడు. బిందె లోపల నుంచి ఎముకల చేతులు బయటకు వచ్చి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాయి.
అతను ఒక్కసారిగా గంగజలం వాటిపై చల్లాడు. ఆ చేతులు పొగలా కరిగిపోయాయి. అప్పుడే లంకిని దెయ్యం రూపం వారి ముందుకు వచ్చింది. కాని ఈసారి ఆమె ముఖం సగం అందంగా కాకుండా పూర్తిగా అందమైన రూపంతో కనిపించింది. ఆమె కళ్లలో ఎర్రని కాంతి లేకపోయింది, బదులుగా కన్నీరు కారింది. సురేష్, నువ్వు నా ఎముకలకు గౌరవం ఇచ్చావు. నన్ను విముక్తి చేస్తావు. కాని జాగ్రత్త. రమేష్ను విడిపించడానికి ప్రయత్నిస్తే మిగతా ఆత్మలు కోపంతో నిన్ను కూడా బంధిస్తాయి. సురేష్ గట్టిగా అన్నాడు. నేను అందరినీ విముక్తి చేస్తాను. రమేష్తో పాటు ఈ బిందెలో బంధించబడిన ప్రతి ఒక్కరినీ. ఆ మాటలు విన్న వెంటనే బిందె లోపల భీకర తుఫాను లాంటి శబ్దం వినిపించింది. ఎముకల సైన్యం మళ్లీ లేచి వారిని చుట్టుముట్టింది. ఆకాశంలో కాగళ్ల గుంపు అరుస్తూ చీకటిని మరింత భయంకరంగా మార్చింది. సురేష్ మంత్రం జపించడం మొదలుపెట్టాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఆ జపంతో గంగజలాన్ని బిందెలో పోశాడు. బిందె ఒక్కసారిగా కంపించింది. లోపల బంధించబడిన ఆత్మల కేకలు ఒక్కొక్కటిగా మూదువయ్యాయి. ఆ క్షణంలో రమేష్ ఆత్మ సురేష్ ముందు కనిపించింది. సురేష్, ధన్యవాదాలు. నేను వెళ్తున్నాను. నన్ను క్షమించు అని చెప్పి ఆ వెలుగులో కలిసిపోయింది. ఒక్కసారిగా బిందె నుంచి నల్లటి పొగ మొత్తం బయటకు వచ్చి గంగ వైపు దూసుకుపోయింది. అన్ని ఆత్మలు ఆ గంగలో కలిసిపోయాయి. లంకిని రూపం చివరిసారిగా కనిపించి మృదువుగా నవ్వి, ఇప్పుడు నాకు శాంతి లభించింది అని చెప్పి అంతరించిపోయింది. గంగా అలలు ఒక్కసారిగా అరకలెత్తి బిందెను మింగేశాయి. అలా బిందె శాశ్వతంగా గంగలో మునిగిపోయింది. మిగిలింది కేవలం నలుగురు యువకులు: సురేష్, శివ, మధు, రవి. వాళ్లు ప్రాణాలతో బయటపడ్డారు. కాని ఆ రాత్రి వారి గుండెల్లో విన్న కేకలు, చూసిన నీడలు ఎప్పటికీ మరవలేరు. గ్రామం చివరన ఆ పాడుబడిన ఇల్లు ఇక మౌనంగా మారింది. కాని గ్రామస్తులు ఇంకా ఈరోజు కూడా చెబుతారు, లంకె బిందె శాపం చెరిగిపోయినా ఆ రాత్రి చంద్రకాంతిలో కాళ్ల గొలుసుల శబ్దం వినిపిస్తే లంకిని ఆత్మ కృతజ్ఞతతో అక్కడే తిరుగుతుందని. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.